అందరూ దేవుని ఆరాధిద్దాం. కళ్ళు ముచ్చుకొని దేవుని మహిమపడతాం. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
మంచి దేవుడవేసయ్యా. దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. ప్రభుత్వం మనసులో ఆరాధన చేసుకుందాం.
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా,
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఆ చింతలన్నీ తీరేవయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, మంచి దేవుడవేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా
అందరు కలిసి పాడదాం. చింతలన్నీ తీరేవయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఘోర పాపినైనా నేను
పాపినైనా నేను
దూరంగా పారిపోగా,
దూరంగా పారిపోయా.
ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నీవు నన్ను విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
తలలంచుకుని మీ మనసులో ప్రార్థన చేసుకున్నాడు. అయ్యా, నేను వచ్చిన ఉద్దేశమేమి? ఏ తలంపుతో నేను వచ్చాను? ఎలాంటి మనసుతో నేను వచ్చి ఈ వర్షిప్ చేశాను? ఎలాంటి ఆరాధనతో నిన్ను స్తుతించాను? ఎలాంటి సంభాషణ చేయడానికి వచ్చానా, లేకపోతే నీ మాటలు వినడానికి వచ్చానా? నిన్ను ఆరాధించడానికి వచ్చానా, లేకపోతే ఏదో కాలయాపనకు వచ్చానా? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. మా మధ్యలోనికి మీరు దైవదర్శనం పంపించారే, మరి వారు దూరం నుంచి వచ్చారయ్యా, మరి మేము వినడానికి మనసుంది అనేటువంటిది నిన్ను నువ్వు ప్రార్థన చేసుకో.
నీవుంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటేనే ఉంటా యేసయ్యా. నీ
చాలు యేసయ్యా.
ఒకవేళ దేవుడు నీ అంటే ఉన్నాడంటే, అయ్యా నీ ఉంటే నా మాటలోనికి, నా హృదయంలోనికి రయ్యా, నీతో నేను ఇదిగో ఒప్పందాన్ని ప్రార్థన చేసుకుంటున్నాను అయ్యా. వినడానికి ఒక మనసు, వినడానికి చెవులున్నా కదయ్యా, గ్రహించడానికి ఒక మనసు నాకుందయ్యా. మరి ఎలాంటి జీవితాన్ని నేను జీవించాలో మీ దాసుల ద్వారా మాకు నేర్పించండి అని ప్రార్థన చేసుకుందాం. ప్రభుతో ప్రార్థన చేసుకొని కార్యం ముందులోనికి వెళ్దాం, ముందుకు కొనసాగుదాం. ప్రేమ నమ్మకం ఈ కార్యం పట్ల నీ కృప చూపు నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.